ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సరస్వతీదేవియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ guru charitthra నలభై ఒకటవ అధ్యాయం. నామధారకుడు స్వామి, సర్వధర్మాలతో కూడిన శ్రీ guru charitthra వింటుంటే నా హృదయంలో అజ్ఞానమనే చీకట్లు నశించి జ్ఞానమనే జ్యోతి వెలిగింది. ఇప్పుడు గురుస్మరణ పట్ల ఎంతో ప్రీతి కలుగుతున్నది. శ్రీగురుని ఇంతటి అవతారమూర్తి యొక్క సాన్నిధ్యం పొందిన మహాజ్ఞానులు, సిద్ధపురుషులు మీరు. నా పూర్వపుణ్యం వలన అటు మీ దర్శన భాగ్యం కలిగింది. మా పూర్వీకులు శ్రీగురు భక్తులు ఎలా అయ్యారో తెలుసుకోవాలని ఉంది, చెప్పండి అన్నాడు. సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. నాయన, పూర్వము శ్రీగురుడు తీర్థాటనం చేస్తూ గోదావరి తీరాన ఉన్న వానరక్షేత్రానికి వెళ్ళాడు. అప్పుడు ఆయనను భక్తితో పూజించి ఆయన ప్రేమకు పాత్రుడైన సాయందేవుడే నీ పూర్వీకుడు. అటు తరువాత శ్రీగురుడు అనేక తీర్థక్షేత్రాలను పావనం చేస్తూ పర్యటించి ఈ గంధర్వనగరం చేరారు కదా. అటు తరువాత వారి కీర్తి దశదిశలా వ్యాపించి సుదూర ప్రాంతాల నుంచి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి అభీష్టసిద్ధి పొందుతున్నారని మీ పూర్వీకుడైన సాయందేవునికి తెలిసింది. అతడు అందుకు ఎంతో ఆనందించి ఒకనాడు శ్రీవారి దర్శనానికి గంధర్వపురం వచ్చాడు. శ్రీగురునికి నిలయమైన ఈ గంధర్వపురము అతని కంటపడగానే అతిశయించిన భక్తి శ్రద్ధలతో అడుగడుగు సాష్టాంగ నమస్కారాలు చేస్తూ మఠానికి చేరుకున్నాడు. అక్కడ శ్రీగురుని దర్శించగానే అతనికి రోమాంచితమై ఆనందబాష్పాలు రాలాయి. ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి తన జుట్టుతో వారి పాదాలు తుడిచి గద్గద స్వరంతో ఇలా పలికాడు. ఓ పరమాత్మ పరంజ్యోతి నృసింహ సరస్వతి, మీరు త్రిమూర్తాత్మకులే కాని మానవమాత్రులు కారు. సర్వతీర్థాలకు ఆశ్రయమైన మీ పాదాలను దర్శించినంత మాత్రాన కోటి జన్మల పాపం నశిస్తుంది. మీ దర్శనం వలన ధన్యుడయ్యాను. మా పితరులు కూడా కృతార్థులయ్యారు. సద్గురు భక్తవత్సల జయము జయము. జీవుల పట్ల కరుణయనే జలంతో నిండిన కమండలం ధరించిన మీరు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే. మీరు అమృతతుల్యమైన నీరు చల్లి చనిపోయిన వారిని మరలా బ్రతికిస్తున్నారు. దండమును ధరించిన మీరు సాక్షాత్తు దుష్టులను దండించి భక్తుల దైన్యాన్ని పారద్రోలి రక్షించే శ్రీ మహావిష్ణు స్వరూపులే. ఇప్పుడు ఇలా సన్యాసి వేషంలో అవతరించారు. భస్మము రుద్రాక్షలు ధరించిన మీరు భక్తుల పాపాలను భవరోగాన్ని నశింపజేయగల సమర్థులు, సాక్షాత్తు శివస్వరూపులు. ఎవరి కృప వలన చచ్చినవాడు బ్రతికాడో, గొడ్డుబర్రె పాలిచ్చిందో, మేడికట్ట వృక్షమయ్యిందో, హీనుడు ఉద్ధరింపబడ్డాడో అట్టి మిమ్ములను ఎవరు ఎరుగగలరు? శ్రీగురుడు సంతోషించి సాయందేవుడి తలపైన చెయ్యి పెట్టి, నాయనా, నువ్వు మాకు పరమభక్తుడవు. నీ స్తోత్రం వలన మాకు సంతోషమైంది. నీ వంశస్థులందరూ మాకు భక్తులై చిరకాలము వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదించారు. తరువాత శిష్యులందరితో ఆయన, మీరంతా సంగమంలో స్నానం చేసి అశ్వత్థ వృక్షాన్ని సేవించి పంక్తి భోజనానికి రండి అని చెప్పి సాయందేవునితో, నువ్వు కూడా వారితో వెళ్ళి ప్రసాదం తీసుకుందువు అన్నాడు.
అందరూ సంగమానికి వెళ్ళి వచ్చాక అతడు శ్రీగురునికి పూజ చేసి భిక్ష ఇచ్చాడు. అప్పుడు స్వామి అతనిని తన పక్కనే కూర్చోబెట్టుకుని భోజనం పెట్టించారు. తరువాత అతనిని దగ్గరికి పిలిచి, నాయనా, నువ్వెక్కడుంటున్నావు? నీ భార్యాబిడ్డలు క్షేమమా? చాలా కాలానికి కనిపించావు అన్నారు. అతడు, స్వామి, మీరు సర్వజ్ఞులు, మీకు తెలియనిదేమున్నది? మీ దయ వలన అందరూ క్షేమమే. నా భార్యాబిడ్డలు ఉత్తర కంచిలో ఉన్నారు. నా కుటుంబ భారం అంతా కొడుకులు చూసుకుంటున్నారు. కనుక నేను మీ పాదాల చెంత ఉండి సేవించుకోవాలని వచ్చాను. మీరు నన్ను అనుగ్రహించాలి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీగురుడు నవ్వి, నాయనా, మమ్మల్ని సేవించటం అంత సులభం కాదు. మేము ఒకచోట ఉండేవారం కాదు. ఎక్కడ పడితే అక్కడ ఉంటాము. ఒకప్పుడు ఊరిలో ఉంటే మరొకప్పుడు అడవిలో ఉంటాము. మాతో కలిసి ఉండటము, మా సేవ చేయటము కష్టము. కనుక బాగా ఆలోచించుకో అన్నారు.